మనకి లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ అంటారు. అది మన అన్నవాహికకి తర్వాత జీర్ణకోశానికి కలిపే భాగం. ఈ భాగంలో ఉన్న వాల్వ్లో రిలాక్సేషన్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా ఒక్కోసారి రిఫ్లెక్స్ మనకి యాసిడ్ పైకి అన్నవాహికలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా గొంతు వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీళ్ళలో మనం మానోమెట్రీ అనే టెస్ట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఏమైనా అబ్నార్మాలిటీ అంటే యాసిడ్లో 24 అవర్ యాసిడ్ ప్రొడక్షన్లో ఏమైనా అబ్నార్మాలిటీ, తర్వాత మానోమెట్రీలో ఇబ్బందులు ఉన్నాయి, లేదు ఒక రకమైన హెర్నియాస్, హయాటస్ హెర్నియా అంటారు, ఈ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ రిఫ్లెక్స్ ఇష్యూస్ ఎక్కువ ఉంటుంది, GERD problem ఎక్కువ ఉంటుంది. వీళ్ళలో డెఫినెటివ్గా సర్జికల్గా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఏం సర్జరీస్ చేయాల్సి ఉంటుంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో minimally invasive procedures are best for reflux problems. Long టర్మ్గా GERD ఉన్న వాళ్ళలో లాప్రోస్కోపీ ద్వారా కానీ, రోబోటిక్ సర్జరీ ద్వారా కానీ, ఫండోప్లికేషన్ అనే సర్జరీ మనం న్యూ వాల్వ్ని క్రియేట్ చేయడం ద్వారా ఈ రిఫ్లెక్స్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయొచ్చు. Thank you.
Like, comment, and subscribe for more health updates.